జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ నా నమస్కారం అండి. హిందువులు హిందువులు తెలివైన వాళ్ళ, అమాయకుల, చేతగాని వాళ్ళ, లేక మూర్ఖుల? ఈ ప్రశ్న నన్ను నేను వేసుకున్నప్పుడు నాకు వచ్చిన సమాధానం తెలివిలేని మూర్ఖులు. నేను ఇలా ఘాటుగా మాట్లాడుతున్నానని చెప్పేసి హిందూ సమాజం నన్ను తప్పుగా భావించకండి. హిందువులంటే ప్రతి ఒక్కరిని మాటలు నమ్మే వెర్రి వెంగలప్పలు. నిజం చెప్పాలంటే హిందువులకు బుర్ర లేదు. ఒకవేళ బుర్ర ఉన్నా అది అసలు పనిచేయదు. ఆలోచన శక్తి అనేది అసలుకే లేదు. Divide & Rule అనే ఈ సిద్ధాంతం, అనే ఈ పదం మనందరికీ చాలా పరిచయం. ప్రపంచంలో Divide & Rule అనే సిద్ధాంతానికి దారుణంగా బలైన బలైన వారు ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం హిందువులు మాత్రమే. నా దృష్టిలో హిందువులు అంటే పీతలు. పీతలు పీతల లక్షణం ఎలా ఉంటుంది? ఒక పీత పైకెక్కుతుంటే మరి ఇంకొక పీత కాళ్ళు పట్టి లాగుతుంది. హిందువులైన మనము ఈ కోవకు చెందిన వాళ్ళమే. మనం పీతలం. మనం హిందువులను విడగొట్టడం హిందూ వ్యతిరేక శక్తులకు పెద్ద కష్టమైన పనేం కాదు. వాళ్ళకి ఒక చిన్న అగ్గిపుల్లను వెలిగించి హిందూ సమాజం మీద వేస్తే చాలు, దీని అమ్మ జీవితం హిందువులు కొట్టుకొని చేస్తారు. ఎవరో బయట నుండి వచ్చి హిందువుల మీద దాడి చేయవలసిన అవసరం లేదు. ఒక చిన్న నిప్పురవ్వతో కులాల వారిగా విడిపోయి కొట్టుకు చావడంలో హిందువుల ముందుంటాం మనం. అసలు మనం మించిన లేడు. ఇంకా కనీసం బుర్ర పెట్టి ఒక్కసారి కూడా మనం అందరం హిందువులం కదా, మనం ఎందుకు కొట్టుకు చేస్తున్నాం అని ఆలోచన చేయనే చేయడు వాడు. అందుకే ఇవన్నీ చూసిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే, హిందువులు మూర్ఖులు అన్నది ఇందుకే కదా, నిజంగా మనం మూర్ఖులమే కదా అనిపిస్తుంది నాకు. ఈ వీడియోలో హిందువుల మీద జరుగుతున్న కొన్ని కుట్రల గురించి మీకు తెలియజేయాలనుకుంటున్నాను. కుట్ర వన్, ఈ మధ్యకాలంలో హిందూ వ్యతిరేక శక్తులు ఒక చిన్న నిప్పురవ్వను హిందూ సమాజం మీద వేసేశారు. ఆ నిప్పురవ్వ పేరే మార్వాడి హటావో. ఈ నిప్పురవ్వను వేసింది ఎవరు అని ఒక్క హిందూ అయినా, ఏ ఒక్క హిందూ అయినా ఒక్కసారన్నా ఆలోచించాడా? నో, ఒక్కడు కూడా ఆలోచించాడు. ఆ వీడియోలో మాట్లాడుతున్న వాళ్ళు హిందువులా లేక ఏ వర్గానికి చెందిన వాళ్ళు అని ఒక్కసారి ఆలోచించారా? ఆ మాట్లాడుతున్న వ్యక్తులు ఎవరు?
నర నరాల్లో హిందువుల మీద వ్యతిరేకతను పెంచుకున్న అంబేద్కరిస్టులు యూట్యూబుల్లో మార్వాడి హటావో అని నినాదం చేస్తున్న వాళ్ళు, అంటే ఈ నినాదం చేస్తున్న వాళ్ళను మీరందరూ గమనించండి ఒకసారి. ఎవరు వాళ్ళు? వాళ్ళు ఏ వర్గానికి చెందిన వాళ్ళు? సింపుల్గా ఒకసారి ఆలోచించండి, గమనించండి. హిందూ సమాజం మీద కుట్రను ఎంత జాగ్రత్తగా స్టెప్ బై స్టెప్ అమలు చేస్తున్నారో ఒకసారి గమనించండి. ముందుగా వాళ్ళు చేసిన ప్రచారం ఏంటి? తెలంగాణలో దాదాపు అన్ని వ్యాపారాలు, అంటే గోల్డ్ బిజినెస్లు కావచ్చు, డైమండ్ బిజినెస్ కావచ్చు, సిల్వర్ బిజినెస్ కావచ్చు, క్లాత్ షోరూమ్స్ కావచ్చు, కిరాణా షాప్స్ కావచ్చు, చివరికి పానీపూరి కూడా కావచ్చు, ఒక్కటేమిటి అన్ని వ్యాపారాలు మార్వాడీలే చేస్తున్నారు. తెలంగాణ వాళ్ళమైన మనకు అన్యాయం జరుగుతుంది కాబట్టి వెంటనే మార్వాడీలను తెలంగాణ నుంచి తరిమేద్దాం అని మొదటిగా వీళ్ళు ప్రచారం మొదలుపెట్టారు. కానీ దీని మీద మొదట్లో హిందువుల నుండి పెద్ద స్పందన రాలే. ఎందుకు రాలేదు? ఎందుకంటే దేశంలో ఎవడైనా ఎక్కడైనా వ్యాపారం చేసుకోవచ్చు, ఇదేమన్నా గవర్నమెంట్ ఉద్యోగమా? మాకు రావాల్సిన ఉద్యోగం మార్వాడీలు దోసుకుపోతున్నారు అని ఫీల్ కావడానికి. అందుకే మొదట్లో దీని మీద హిందువులు స్పందించలేదు. నెక్స్ట్ ఇది అయిపోగానే దీని మీద పెద్ద స్పందన రావట్లేదు అని చెప్పగానే ఇమీడియట్గా ఏం చేసింది తెలుసా? కుట్ర టూ, కుట్ర టూకు బీజం పడ్డది. ఆ కుట్ర టూ ఏంటో ఒకసారి చెప్తామని జాగ్రత్త వినండి. వెంటనే వాళ్ళు ఏం చేశారు? వెంటనే అంబేద్కరిస్టులు మరొక ప్లాన్ వేశారు. అన్ని వ్యాపారాలు మార్వాడీలే చేస్తూ నాసీరకం వస్తువులను అమ్మి తెలంగాణ ప్రజలను మోసం చేస్తున్నారు. అంతేకాకుండా అవే వ్యాపారాలు చేస్తున్న హిందువులకు నష్టాలు కలిగిస్తున్నారు అనే మరొక బాంబు వేశారు. ఈ రెండో బాంబు మాత్రం హిందూ సమాజంలో పర్ఫెక్ట్గా పేలింది. ఎంతలా పేలిందంటే వ్యాపారం చేసే మూడో వర్ణమైన వైశ్యులు, అంటే వైశ్య సమాజ వైశ్యుల సమాజం ఒక్కసారిగా తమకు పోటీగా వ్యాపారాలు చేస్తున్న మార్వాడీలను వ్యతిరేకించడం ప్రారంభించారు. మార్వాడి హటావో అనే నినాదం అంబేద్కరిస్టుల నోటిలో నుండి వైశ్యుల నోటిలోకి వెళ్ళిపోయింది.
అంటే ఇక్కడ హిందువులైన వైశ్యుల సమాజం తమకు తెలియకుండానే హిందువులైన మార్వాడీలను వ్యతిరేకించేలా hindu వ్యతిరేక శక్తులైన అంబేద్కరిస్టుల కుట్రలలో భాగమైపోయారు. అంటే చాలా సింపుల్గా ఒక hindu వ్యతిరేకి ఇద్దరు హిందువుల మధ్య చిచ్చు పెట్టి కొట్టుకు చచ్చేలా చేశాడు. ఇక్కడ ఒక వైశ్య సమాజమే కాకుండా hindu సమాజంలోని చాలా కులాలు తమ hindu మతానికి చెందిన hindu మార్వాడీలను వ్యతిరేకించడం ప్రారంభించారు. ఇప్పుడు చెప్పండి, హిందువులు తమకు తెలియకుండానే hindu వ్యతిరేక శక్తుల్లో పావులుగా మారి కొట్టుకు చేస్తున్నాం ఈరోజు మనం. ఇప్పుడు చెప్పండి నాకు, హిందువులు తెలివైన వాళ్ళ, అమాయకుల, చేతగాని వాళ్ళ, లేక మూర్ఖులా? కుట్ర నంబర్ త్రీ, అంబేద్కరిస్టులు మరో కుట్ర వేశారు. ఆ కుట్ర ఏంటంటే, రాష్ట్రం మొత్తం మార్వాడీల కల్చర్ లాగా మారిపోతుంది అని ప్రచారం చేస్తున్నారు. వెంటనే hindu సమాజం అవును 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 అని గొర్రెలాగా తలుపుతూ అంబేద్కరిస్టులకు వంత పాడడం మొదలుపెట్టారు. ఇప్పుడు నేను హిందువులకు మరియు బుర్రలేని అంబేద్కరిస్టులకు సూటిగా అడుగుతున్నది ఏమిటంటే, మార్వాడీలు తెలంగాణ రాష్ట్రం మొత్తం క్రిస్టియన్ కల్చర్ని వ్యాప్తి చేస్తున్నారా, ముస్లిం కల్చర్ని వ్యాప్తి చేస్తున్నారా, లేక అంబేద్కరిస్టుల్లాగా hindu వ్యతిరేక కల్చర్ని తెలంగాణ రాష్ట్రంలో వ్యాప్తి చేస్తున్నారా? నేను అడిగే ఈ ప్రశ్నలకి హిందువులు సమాధానం చెప్పాలి. మార్వాడీలు తొమ్మిది రోజులు నిష్టగా దాండియా ఆడుతూ నవరాత్రి ఉత్సవాలు చేస్తున్నారు. ఇది hindu కల్చర్ కాదా? ఇదే మార్వాడీలు దీపావళి పండుగను ఘనంగా జరుపుకునే విధానం hindu కల్చర్ కాదా? మార్వాడీలు పెద్ద ఎత్తున జరుపుకునే హోలీ పండుగ hindu కల్చర్ కాదా? మార్వాడీలు జరుపుకునే జన్మాష్టమి పండుగ, శ్రీకృష్ణ జన్మోత్సవం హిందువుల కల్చర్ కాదా? ఇదే మార్వాడీలు జరుపుకునే గణేష్ చతుర్థి, గణపతి ఉత్సవాలు hindu కల్చర్ కాదా? మార్వాడీలు జరుపుకునే రామనవమి, శ్రీరామ జన్మదినం పండుగ hindu కల్చర్ కాదా? మార్వాడీలు జరుపుకునే శివరాత్రి పండుగ hindu కల్చర్ కాదా?
మార్వాడీలు జరుపుకునే పండుగలన్నీ హిందువులే కదా. లక్ష్మీదేవి, గణపతి, హనుమాన్ పట్ల ఎక్కువ భక్తి శ్రద్ధలను ప్రదర్శించేవారు మార్వాడీలే కదా. రాష్ట్రం మొత్తం మార్వాడీల కల్చర్ లాగా మారిపోతుంది, అది తెలంగాణ కల్చర్కి ఎంతో నష్టమని ప్రచారం చేస్తున్న అంబేద్కరిస్టులకు వంత పాడుతున్న పీత బుద్ధి హిందువులారా, తెలంగాణ మొత్తం మార్వాడీల ద్వారా వ్యాప్తి చెందుతున్న కల్చర్ hindu కల్చరే కదా. మీకు అర్థమైతలేదా? అంటే hindu తెలంగాణ కల్చర్ ఈ కల్చర్ అన్నిటికీ, అంటే hindu కల్చర్కి వ్యతిరేకమైన కల్చరా అని మీరు చెప్పాలనుకుంటున్నారా హిందువులు? అంబేద్కరిస్టుల కుట్రలకు మీరు పావులుగా మారకండి రా బాబు. మార్వాడీలు హిందువులే, వేరే మతస్థులు కాదు. వాళ్ళు ఆచరిస్తున్న కల్చర్ hindu కల్చర్, నీ కల్చర్ నా కల్చర్. కుట్ర నంబర్ ఫోర్, సడన్ గా మార్వాడి హటావో, మార్వాడీల దగ్గర వస్తువులు కొనొద్దు అనే నినాదం ఎందుకు మొదలైంది? హిందువులు ఒక్కసారైనా ఆలోచించారా? మీకు ఇప్పుడు ఒక వీడియో చూపిస్తాను, చూడండి.
వీళ్ళు పొద్దున్న లేస్తే ముస్లింల దగ్గర కొనకండి, తుర్కోల దగ్గర కొనకండి అన్నాడా లేదా రాజాసింగ్? ఒక కమ్యూనిటీ దగ్గర కొనొద్దని ఎలా చెప్తాడు? ఓ ప్రజాప్రతినిధి, ఓ ప్రజాప్రతినిధి కదా, ఎన్నుకోబడ్డ నాయకుడు ఒక కమ్యూనిటీ దగ్గర కొనొద్దని చెప్పొచ్చు, మా ప్రాంతేతరుల దగ్గర మేము కొనొద్దని చెప్తే తప్ప. ఏం మాట్లాడుతున్నారండి? ఏ ఈ దేశంలో భాగం కాదా ముస్లింలు?
hindu పీతల్లారా, ఈ వీడియో చూసిన తర్వాత మీ బుర్రలో లైట్ వెలిగిందా లేదా? గత కొంతకాలంగా hindu సమాజంలో హిందువులు ముస్లిం దగ్గర వస్తువులు కొనకండి అనే ప్రచారం ఉధృతంగా కొనసాగుతున్న విషయం అందరికీ తెలిసిందే. మొన్న జరిగిన రాఖీ పండుగ రోజు హిందువులు ముస్లింలు అమ్ముతున్న స్టాళ్లలో రాఖీలు దాదాపు కొనలేదు. ముస్లింలు పెట్టుకున్న స్టాళ్లలో వ్యాపారం ఆగిపోయింది. అంతేకాదు, ముస్లింలు నడుపుతున్న ఇతర వ్యాపారాలలో కూడా హిందువులు కొనడం చాలా తగ్గిపోయింది. చివరికి ముస్లింల వ్యాపారం మొత్తం తగ్గడం మొదలైంది. దాంట్లో నుండి పుట్టినదే మార్వాడి హటావో కుట్ర. దీనికి ప్రచారకర్తలు jai bheem జై మీమ్ అనే jai bheem బచ్చగాళ్ళు.
ఈ వీడియో చూస్తున్న చాలా మందికి ఈ జై భీమ్ ఏంది, జై భీమ్ అంటే అర్థం ఏంటి అని కొంచెం కన్ఫ్యూజన్ రావచ్చు. మీకోసం ఈ జై భీమ్ జై భీమ్ అంటే అంబేద్కరిస్టులు మరియు ముస్లింలు ఐక్యత వర్ధిల్లాలి అనేదే ఈ జై భీమ్ జై భీమ్ సిద్ధాంతం. ఇక్కడ నుండి పుట్టినదే మార్వాడి హటావో నినాదం, హిందువులను చీల్చే నినాదం. ఈ వీడియోను చూస్తున్న మొదటిసారి చూస్తున్న హిందువులు అనుకోవచ్చు, ముస్లిం దగ్గర కొనొద్దు అనడం కూడా తప్పే కదా అని. ఎందుకు కొనొద్దు చాలా వీడియోలు మీకు యూట్యూబ్లో కనబడతాయి చూడండి. సరే, మీకోసం నేను ఒక రెండు ఉదాహరణలు చెప్తా. మొదటిది, గుడికి హిందువులమైన మనం ఎంతో శ్రద్ధతో శుభ్రంతో గుడికి వెళ్ళి గుడి దగ్గర ఉన్న పూజ సామాగ్రి షాపులలో కొబ్బరికాయ, అగరబత్తులు, పళ్ళు, పూలు కొని వాటిని గర్భగుడిలోకి తీసుకెళ్తాం మనం. తీసుకెళ్ళి ఆ గర్భగుడిలో ఉన్న దేవుని విగ్రహం ముందు పెడతాం మనం. పెట్టడమే కాకుండా ఆ పూలను దండ రూపంలో దేవునికి, ఆ విగ్రహానికి వేస్తాం మనం. అంతే కదా? ఒక్కసారి ఆలోచించండి, గుడి దగ్గర పూజ సామాగ్రి అమ్మే షాపు ముస్లిం వాళ్ళదైతే జుమ్మా కా దిన్ జుమ్మా కా దిన్ జుమ్మా జుమ్మా అని వారంలో ఎప్పుడు స్నానం చేస్తాడో తెలియదు. ఉదయం షాపుకు వచ్చేటప్పుడు కళ్యాణి బిర్యానీ తిని వచ్చాడో లేదా ఇంట్లో గోమాంసం గోమాంసం వండుకొని తిని వచ్చాడో తెలియదు. వాడి చేతులతో ఆ పూజ సామాగ్రిని కొని గర్భగుడిలోకి తీసుకువెళ్ళి పూజలు చేస్తావు నువ్వు. ఇంత కష్టపడి నువ్వు వచ్చి గుడికి వచ్చి ఆ పూజ సామాగ్రి కొని గర్భగుడిలోకి వెళ్ళి పూజ చేసింది పాపం కోసమా లేకుంటే పుణ్యం కోసమా? ఇక నీకు రెండో ఉదాహరణ చెప్తా. మనం తినే వస్తువులు ముస్లింల దగ్గర కొనకండి అనే దానికి సమాధానం. మనం చాలా యూట్యూబుల్లో చాలా వీడియోలు చూసాం. తినే వస్తువులు అమ్మేటప్పుడు ముస్లింలు తుత్తు తుక్కుమని ఉమ్మి వేసి అమ్ముతున్న వీడియోలు యూట్యూబ్లో లక్షల్లో ఉన్నాయి. ఒకసారి చూసి చావండి.
ఇప్పుడు మనము డబ్బు పెట్టి ఎంగిలి కూడి తినడం హిందువులకు అవసరమా చెప్పండి? మార్వాడీలు పానీపూరి అమ్మే బండ్లల్లో ఉమ్మి వేసి అమ్ముతారా? ఒకసారి ఆలోచించండి. ప్రాణం పోయినా అలాంటి నీచమైన పనులు హిందూ మార్వాడీలు చెయ్యరు. హిందూ మతంలోని ఏ కులాలు కూడా చేయవు. ముస్లింల దగ్గర ఎందుకు కొనొద్దో ఇప్పుడు అర్థమైందా? ఇక చివరిగా ప్రతి హిందువు ఆలోచించాల్సిన విషయం, హిందూ సమాజాన్ని విడగొట్టడానికి మరియు హిందువులను ఆర్థికంగా దెబ్బతీయడానికి అంబేద్కరిస్టులు చేసిన కుట్రలో భాగమే మార్వాడి హటావో నినాదం అని ఇప్పటికైనా మీ అందరికీ అర్థమే ఉంటుందని నేను భావిస్తున్నాను. కాదు కాదు, ఇది అంబేద్కరిస్టుల కుట్ర కాదు, తెలంగాణ హిందువులకు న్యాయం చేయడానికే అంబేద్కరిస్టులు తాపత్రయం అనుకుంటే అంబేద్కరిస్టులకు నా సూటి ప్రశ్నలు కొన్ని ఉన్నాయి. ఈరోజు తెలంగాణలో మటన్ షాప్ల వ్యాపారం పూర్తిగా ముస్లింల వశమైపోయింది. నిజానికి మటన్ షాప్ల వ్యాపారం హిందువులైన కటిక కులం వారిది. హిందువుల న్యాయం కోసమే మా పోరాటం అని అంబేద్కరిస్టులారా, వెంటనే మీరు హిందువులైన కటిక కులానికి న్యాయం జరగడానికి మటన్ షాప్ల నుండి ముస్లింల హటావో, మటన్ షాప్స్ల నుండి ముస్లిం హటావో అనే నినాదాన్ని ప్రారంభిస్తారా? ఇది నా మొదటి ప్రశ్న. తెలంగాణలో మొదట్లో పూల వ్యాపారం మొత్తం హిందువులే చేసేవారు. కానీ నేడు మొత్తం వ్యాపారం ముస్లింల చేతుల్లోకి వెళ్ళిపోయింది. హిందువుల న్యాయం కోసమే మా పోరాటం అని అంబేద్కరిస్తులారా, వెంటనే పూల వ్యాపారం నుండి ముస్లింలు హటావో అనే నినాదాన్ని ప్రారంభిస్తారా? ఇది నా రెండవ ప్రశ్న. నా తెలంగాణలో మొదట్లో పళ్ళ వ్యాపారం మొత్తం హిందువులే చేసేవారు. కానీ నేడు మొత్తం వ్యాపారం ముస్లిం చేతుల్లోకి వెళ్ళిపోయింది. హిందువుల న్యాయం కోసమే మా పోరాటం అని అంబేద్కరిస్తులారా, వెంటనే పళ్ళ వ్యాపారాల నుండి ముస్లిం హటావో అనే నినాదాన్ని ప్రారంభిస్తారా? ఇది నా మూడో ప్రశ్న. ఈ భీం బచ్చాగాళ్లకు ఇలా నేను అడుగుతూ పోతే మూడు వందల ప్రశ్నలు అడగొచ్చు. టైం వేస్ట్ ఎందుకులే కానీ నా మూడు ప్రశ్నలకు సమాధానం చెప్పండి. మటన్ షాప్ల నుండి ముస్లిం హటావో, పూల వ్యాపారం నుండి ముస్లిం హపా ముస్లిం హటావో, పళ్ళ వ్యాపారాల నుండి ముస్లిం హటావో అనే ఈ మూడు నినాదాలను ప్రచారం చేసి హిందువుల వ్యాపారాలను కాపాడుతారా చెప్పండి. అంబేద్కరిస్టులు మీరే చెప్పాలి.
<laughs> ఇప్పుడు అంబేద్కరిస్టులు ఏమంటారు చెప్పాలన్నా? నేను చెప్తా వినండి. వెంటనే అంబేద్కరిస్టులు ఏమంటారో తెలుసా? ఆ అట్లెట్టయితుంది, గట్టెట్టయితుంది, ఎవడిష్టమైన వ్యాపారం వాళ్ళు చేసుకునే హక్కు అంబేద్కర్ మా తాత మా నాయన రాసిన రాజ్యాంగంలో ఉంది కదా అని బోకు మాటలు మాట్లాడతారు. ఓరి బుర్రలేని అంబేద్కరిస్టులు, అదే రాజ్యాంగంలో మార్వాడీకి భారతదేశంలో ఎక్కడైనా ఏ వ్యాపారమైనా చేసుకునే హక్కు లేదా? రాజ్యాంగం ఏమైనా అంబేద్కరిస్టుల అబ్బసొత్తా అని అడుగుతున్నాను నేను. మా హిందూ మార్వాడి సోదరులకు హిందూ దళితులమైన మేము అండగా ఉంటాం. మార్వాడి హటావో అంటావా? ఇక నుండి అంబేద్కరిస్టులు హటావో, హిందూ వ్యతిరేకతను ప్రచారం చేసే అంబేద్కర్ వాదం ముర్దాబాద్ అనే నినాదంతో యావత్ హిందువులు ప్రచారం మొదలు పెడతాం. అంబేద్కరిస్టుల నుండి దేశాన్ని కాపాడుకునే బాధ్యత హిందువుల మీదే ఉంది, హిందువులదే. అంబేద్కరిస్టులను గనక మనం ఇలాగే వదిలేస్తే భవిష్యత్తులో హిందూ దేశంలో హిందువులే బ్రతకలేరు. ముఖ్యంగా హిందూ సోదరులారా, పీతల్లా బ్రతకకండి, పీతల్లా బ్రతకకండి. హిందూ వ్యతిరేక శక్తుల కుట్రలను పసిగట్టండి, వాటిని తిప్పి కొట్టండి. వారి కుట్రలను నమ్మి హిందూ సమాజాన్ని నాశనం చేయకండి. తెలివిగా ఆలోచించండి. హిందువులైన మన మార్వాడి సోదరులకు అండగా నిలబడదాం. జై శ్రీరామ్.